అండి ఈరోజు మా ఇంట్లో చేపల పులుసు. దానికి కావాల్సిన గానుగ నూనె, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లిపాయ పేస్ట్, ఆల్రెడీ నానబెట్టుకున్న చింతపండు, మిక్సీ ఆడుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, చూడండి ఆవాలు, మెంతులు, జీలకర్ర. చిన్న స్టవ్ మీద బాండీ పెట్టుకున్నాను. చేపల పులుసు ఇలాంటి బాండీలోనే వండుతామండి. నా దగ్గర వేరే బాండీ లేదు, ఏమనుకోకండి. వెడల్పుగా ఉంటే బాగుంటుంది కదా అని పోపు దినుసులు అన్నీ వేసేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకున్నాను చూడండి. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు అయితే వేసేసుకున్నాను. ఉల్లిపాయలు త్వరగా మగ్గడానికి కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాను. అంటే క్యాప్తో క్లోజ్ చేసుకున్నాం. ఉల్లిపాయ ఒక టమాటా వేసుకోవాలండి. చెరువు చేపలు ఎప్పుడు కూడా చాలా బాగుంటుంది కూర, టేస్ట్ వచ్చింది. ఆల్రెడీ మిక్సీ ఆడుకున్న ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసేసుకున్నాను. ఉల్లిపాయ పేస్ట్ ఎందుకంటే కూర చిక్కగా ఉంటుంది, టేస్ట్గా ఉంటుందండి. ఉల్లిపాయలతో పెట్టుకున్న దానికన్నా ఇలా ఒక ఉల్లిపాయ మిక్సీ ఆడి వేసుకుని పెట్టుకుంటే కూర చిక్కదనం వస్తుంది, చూడడానికి తినడానికి కూడా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇవన్నీ కూడా బాగా మగ్గనిద్దాం. ఆయిల్ పైకి తేలే వరకు ఉల్లిపాయని మనం వేపుకుందాం. చాలా బాగుంటుంది. ఒకసారి ఈ టైప్లో చెరువు చేప పులుసు చేసి చూడండి. మూత క్లోజ్ చేసేద్దాం. కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుని ఒకసారి కలుపుకుందాం. దీని తర్వాత కొంచెం జీలకర్ర, ధనియాల పొడి కూడా వేసుకుందాం. కూరకు సరిపడినంత కారం వేసుకున్నాం. ఆల్రెడీ పచ్చిమిర్చి చాలా వేసాను, కానీ ఆ పచ్చిమిర్చి పెద్దగా కారం ఉండవండి, లావు పచ్చిమిర్చి కదా. ఇప్పుడు ఆల్రెడీ చేప ముక్కల్లో నేను కారం వేసి నానబెట్టుకున్నాను కదా టూ అవర్స్ ముందు. కారం పచ్చివాసన పోయేదాకా జస్ట్ కలిపేసుకుని ఇందులో మనం చేప ముక్కలు యాడ్ చేసుకుందాం. చేప ముక్కలు వేసేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక టూ సెకండ్స్ మగ్గించుకుందామండి. కూర టేస్ట్గా ఉంటుంది ఈ విధంగా మగ్గించుకోవడం వల్ల. చేప ముక్కలు టూ మినిట్స్ మగ్గించేసుకున్నాం కదా. ఆల్రెడీ మనం చింతపండు పులుసు తీసుకుని పెట్టినాం కదండి, అది ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. చింతపండు పులుసు ఎక్కువ వేయకూడదండి, వాటర్ ఎక్కువ ఉంటే చేప ఎక్కువ ఉడికిపోయి కూర టేస్ట్ పోద్ది. తగినంతగానే వేసుకోవాలి మనం. చూడండి ఈ విధంగా అయితే పులుసు కూడా పోసాను నేను, చిక్కగానే పోసుకున్నాను. చూడండి పులుసు కొంచెం మరుగుతుంది కదా, మరుగుతుండగానే నేను కొత్తిమీర కరివేపాకు కూడా ఇందులో వేసేసుకుంటున్నాను.
చేపల పులుసు ఈ స్టైల్లో చేస్తే చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, ట్రస్ట్ మీ, చాలా బాగుంటుంది. ఆవాలు, మెంతులు, జీలకర్ర ఆయిల్ వేస్తున్నాం కదా, చాలా బాగుంటుంది. చేపలు అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు, ఫిష్ లవర్స్ చాలామందే ఉంటారు. హాయ్ అండి, ఈరోజు మా ఇంట్లో చేపల ఫిష్ ఫిష్ కర్రీ అండి. ఈరోజు ఈ కర్రీ లాంగ్ వీడియో పోస్ట్ చేస్తానండి ఛానల్ నేమ్ కింద, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. చేపల కూర అయితే చాలా బాగా కుదిరిందండి. మొత్తం అన్నీ కూడా చూసారు కదా, చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉంది కదా. ఇంకోండి, కొన్ని అయితే ఫ్రై చేశాను, కొన్ని అయితే ఇలా కర్రీ కింద చేశాను. ఫ్రై కూడా లాంగ్ వీడియో పెడతాను, షార్ట్ వీడియో పెడతానండి. కర్రీ అయితే లాంగ్ వీడియో పెడతాను, ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఈ ప్రాసెస్లో కర్రీ చేయండి, చాలా బాగుంటుంది. ఓకేనండి, మీ ఇంట్లో సండే స్పెషల్ ఏంటండి? బాయ్ అండి.